ఆద్య ప్లాన్ ప్రకారం ప్రభాస్ మనుషులు శ్రీనుని కిడ్నాప్ చేసి అక్కడికి తీసుకుని వస్తారు. ఇక ఆ తర్వాత శ్రీను ఆదిత్యని తన మనుషుల్ని చితక్కొట్టి ఆద్యని అక్కడి నుండి తీసుకొచ్చేస్తాడు. ఆ తర్వాత ఆద్య, పొరపాటు జరిగిపోయింది శ్రీను, రామలక్ష్మి శౌర్యసాన్ని తప్పుగా అర్థం చేసుకుంది, ఇదంతా ఆ అస్మిత చేసిన కుట్ర అని చెప్పి నేను ఆ విషయం చెప్పడానికే మండపానికి వస్తూ ఉంటే ఆ ప్రభాస్ మనుషులు శౌర్య సార్ని పొడి చేశారు, ప్రస్తుతం సార్ చావు బతుకుల మధ్య ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. రామలక్ష్మికి ఇప్పుడు ఈ విషయాలన్నీ చెప్పినా కూడా నమ్మదు, ఎందుకంటే మన దగ్గర ఎటువంటి ఆధారం కూడా లేదు, ఆధారం ఉంటేనే తను నమ్ముతుంది అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. అవును ఆద్య, కానీ రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటానని నేను మామయ్యకి మాట ఇచ్చాను కదా, మరి నన్ను మాట ఎలా తప్పమంటావని చెప్పి అంటూ ఉంటే, అందుకు మనం ఒక పని చేయాలి శ్రీను అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. మనం ఇద్దరం పెళ్లి చేసుకుందామని ఆద్య శ్రీనుకి చెబుతుంది. ఇక ఆ తర్వాత శ్రీను ఆద్య ఇద్దరు కూడా పెళ్లి చేసుకుని మండపానికి వస్తారు. వాళ్ళిద్దరిని చూసి అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.